ఇది ఉండి one inch section, diamond షేప్లో ఉంటుంది.
ఓకే.
ఇది అల్యూమినియం గిల్డోర్. ఈ సెక్షన్ వచ్చేసి టూ ఇంచ్ ఉంటుంది. White, golden brown, dark brown, light brown, ఈ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
కస్టమర్ ఒకవేళ చాయిస్ వాళ్ళ కలర్స్ కూడా మనం చేసేయడానికి చాయిసెస్ ఉన్నది.
ఓకే.
ఓన్గా మనదే పౌడర్ కోటింగ్ ఉన్నది, ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ మనదే ఉంది. అన్నిటికీ ఎస్ఎస్ మెష్ వస్తుంది, త్రీ జీరో ఫోర్ గ్రేడ్ ఉంటుంది. ఇది వచ్చేసి కొలాప్సబుల్ అంటారు, స్లైడింగ్ అంటారు, ప్లీటెడ్ సిస్టమ్ అంటారు.
ఓకే.
ఇది థర్టీ టూ ఎంఎం ఉంటుంది, దీనికంటే తక్కువ కూడా ఉంటుంది. మన దగ్గర ఇది ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, thirty two MM.
Thirty two mm. Windows కావాలంటే విండోస్కి.
విండోస్కి కూడా వచ్చేస్తాం. ఇది ట్వంటీ కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే. గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్యాంబూ డిజైన్ చేశారండి.
బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది.
ఇదిగోండి కనిపిస్తుంది కదా, lavender with white flowers design.
ఈ చలికాలంలో దోమలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ మస్కిటో మెష్ డోర్స్ ఉండాలి. హైదరాబాద్లో మీరెక్కడున్నా వీళ్లకు కాల్ చేస్తే చాలు, డెలివరీ అండ్ ఇన్స్టలేషన్ ఫ్రీగా చేస్తున్నారు. ఇక్కడ తక్కువ ప్రైస్కే quality mosquito mesh doors and room partition doors చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు కాబట్టి. సికింద్రాబాద్ నేరేడ్మెట్ లో ఉన్న ఎన్ఆర్ఐ మస్కిటో మెష్ వర్క్స్ వాళ్ళు fibre mesh door, metal mesh doors, honeycomb partitions, P V C and glass partitions మీకు కావాల్సిన సైజులో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ గురించి కంపెనీ వారి మాటల్లోనే డీటెయిల్ గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to A P channel. నేను మీ విష్ణుప్రియ. మన బిజినెస్ ప్రమోషన్స్లో మరో బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఎన్ఆర్ఐ మస్కిటో మెషెస్. ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న బిజినెస్, అలాగే చాలా బాగా అవసరమైన బిజినెస్ కూడా అని చెప్పచ్చు. ఈ మస్కిటో డోర్స్, మెష్ డోర్స్ ఇవన్నీ ఎలా తయారు చేస్తారు, వీటితో ఎంత ప్రాఫిట్ వస్తుంది, అలాగే మన ఇంటికి మనం కనుక ఈ మెష్ పెట్టించుకోవాలంటే ఎలా అనే విషయాలన్నీ కూడా డీటెయిల్స్ నేను తెలుసుకుంటాను, మీకు కూడా చెప్తాను. చూద్దాం రండి. అడ్రస్ క్లియర్గా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాం. ఒకసారి కనుక మీరు వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు ఎలాంటి మోడల్ కావాలి, ఏ మోడల్ కావాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అయి ఉండడం వల్ల మార్కెట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారండి. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఎలాంటి క్వాలిటీ ఉంది, ఏ సైజులో ఉంది, ఏ మోడల్స్లో ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం. నాతో పాటు రండి. మనతో పాటు ఇప్పుడు N R I mosquito mesh door works Rehmat గారు ఉన్నారు. రెహమత్ గారితో మాట్లాడి వీళ్ళ దగ్గర ఏం మోడల్స్ ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఏ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ మ్యామ్.
మీ దగ్గర అసలు ఏమేం డోర్స్ ఉన్నాయి? జనరల్గా మస్కిటో మెష్ డోర్స్ అంటే చాలా మోడల్స్ ఉంటాయి కదా, మీ దగ్గర ఏం మోడల్స్ ఉన్నాయి, ఎలాంటి క్వాలిటీలో ఉన్నాయి చూపిస్తారా?
అవునవును, ఇది ఉండి వన్ ఇంచ్ సెక్షను.
ఓకే.
ఇది అని వచ్చి వచ్చేసి one sixty five rupees square feet ఉంటుంది. మెయిన్ డోర్కి, బెడ్ మెయిన్ డోర్కిను, వెంటిలేటర్స్కి, విండోస్కి అన్నిటికీ అవైలబుల్లో పెట్టవచ్చు. ఇది ఇది one sixty five door cost వచ్చేసి మనకు త్రీ ఫైవ్ నుంచి ఫోర్ దాకా అవుతుంది.
ఓకే.
దీన్నే మనం డబుల్ ఫోల్డింగ్ చేస్తాము, దానికి థౌజండ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా దీనికంటే స్టాండర్డ్ అనేది ఇంకో మోడల్ ఉంది మన దగ్గర.
Okay. ఓకే.
అది వచ్చేసి గిల్డోర్ అంటాం.
Grill door.
అవును, డైమండ్ షేప్లో ఉంటుంది.
ఓకే.
ఇది అల్యూమినియం గిల్డోర్.
ఈ సెక్షన్ వచ్చేసి టూ ఇంచ్ ఉంటుంది.
ఓకే. ఇది
అండ్ అవును, ఈ సెక్షన్ వచ్చేసి టూ ఇంచ్ ఉంటుంది. ఈ గిల్ థిక్నెస్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఎంఎం ఉంటుంది.
ఓకే.
ఇది క్వాలిటీ వైజ్గా చాలా మంచిగా ఉంటుంది అండ్ స్ట్రాంగ్, ఫుల్ స్ట్రాంగ్గా కూడా ఉంటుంది ఇది. పిల్లలు ఉన్న కాడ పిల్లలు ఉన్న కాడ డాగ్స్ ఉన్న కాడ అండ్ వాటికి చాలా సేఫ్గా ఉంటుంది.
అవును, చూడటానికి కూడా ఉంది.
ఖరాబ్ అవ్వడం కానీ పాడవడం కానీ జరగదు అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇంకోటి వచ్చింది మనకు సేమ్ వైట్లో ఉంది, సేమ్ డిజైన్ సేమ్ కలర్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే. ఇంకో కలర్ కాంబినేషన్ వైట్ కాకుండా.
సేమ్ కలర్ ఫ్రేమ్ బ్రౌన్ ఉంది అనుకోండి, బ్రౌన్ ఇస్తాం. వైట్ వద్దు నాకు బ్రౌన్ కావాలా అనేసి ఎవరైనా అడిగితే కస్టమర్స్ బ్రౌన్ ఇచ్చేస్తాం.
ఓకే.
సేమ్ కలర్ ఏ ఫ్రేమ్కి ఆ కలర్, ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర, ఫోర్ కలర్స్ ఇచ్చేస్తాం.
ఏమేం కలర్స్ ఉంటాయి? White,
White, golden brown, dark brown, light brown, ఈ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
కస్టమర్ ఒకవేళ చాయిస్ వాళ్ళ కలర్స్ కూడా మనం చేసేయడానికి చాయిసెస్ ఉన్నది ఆడ అవైలబుల్ ఉంటే.
ఓకే.
ఎందుకంటే ఓన్గా మనదే పౌడర్ కోటింగ్ ఉన్నది, ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ మనదే ఉంది.
ఓకే. మీరే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి కస్టమర్ ఏ కలర్ రిక్వైర్మెంట్ ఉన్నా వాళ్ళు ఏ కలర్ అడిగినా ఆ కలర్లో చేసిస్తారు.
మేము చేసి చేసిస్తాం.
ఓకే. ఇది ఎంత పడుతుందన్నారు?
ఇది మన డోర్ వచ్చేసి three three hundred rupees square feet ఉంటుంది. దీనికి కూడా డబుల్, ఫోల్డింగ్, సింగిల్ ఎట్లా అయినా పెట్టుకోవచ్చు. బట్ డబుల్ డోర్కి ఫోల్డింగ్ డోర్కి కలిపి మనకు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వస్తుంది.
ఓకే.
రీజనబుల్ రేట్లో ఏంది సెవెన్ టు ఎయిట్ ఫైవ్ దాకా వచ్చేస్తుంది దీని rate.
Double డోర్కి.
Double door seven thousand seven థౌసండ్లో అవుతుంది.
single door అయితే four thousand, seven thousand.
ఈ దీనికి అన్నిటికీ మెష్ వస్తుంది.
ఓకే.
ప్రజెంట్ మెష్ చేయలేదు, అన్నిటికీ ఎస్ఎస్ మెష్ వస్తుంది. త్రీ జీరో ఫోర్ గ్రేడ్ ఉంటుంది.
ఓకే. కంప్లీట్గా దీని మీద ఆ మస్కిటో మెష్ వేస్తారు.
మస్కిటో టూ ఇన్ వన్ ఉంటుంది ఇది.
ఓ, మనం మెయిన్ డోర్కి ఓన్లీ సపరేట్ మెష్ కాకుండా ఇట్లా డిజైన్ చేసుకొని దీని మీద మెష్ పెట్టించుకోవచ్చు.
ఎస్ ఎస్ మ్యామ్, అవును.
ఓకే. చాలా నీట్ లుక్ ఉంటుందండి. మనం జనరల్గా మస్కిటో మెష్ అంటే ఓన్లీ మెష్ మాత్రమే చూస్తాం, అది కొంచెం ఎంతైనా డెలికేట్ గానే ఉంటుంది. కానీ వీళ్ళు చూడండి కంప్లీట్గా డోర్ ఇలా డిజైన్ చేసి మనకి సింగిల్ ఫ్రేమ్ కావాలంటే సింగిల్ ఫ్రేమ్, ఫోల్డింగ్, డబుల్ ఫ్రేమ్లో ఇస్తారు. దీనికి మెష్ పెట్టిచ్చిస్తారు. ఇది వీరి ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇంతవరకు రెడీ అయింది. దీని మీద కూడా మెష్ చేసి ఇస్తారు అంటే మంచి క్వాలిటీలో ఇస్తున్నారు. అలానే రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తారు. మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్స్లో అంటే వాల్స్ కానీ, సైడ్ వాల్స్ కానీ, మెయిన్ డోర్ కానీ ఏ కలర్ ఉందో ఆ కలర్ కాంబినేషన్స్లో చేసిస్తారు. ఇంకా ఏమున్నాయండి రెహమత్ గారు మీ దగ్గర?
ఇది కొత్తగా నడుస్తుంది మేడం స్లైడింగ్ డోర్స్లలో.
ఓకే. స్లైడింగ్ చూద్దాం మనం.
అవును, న్యూ మోడల్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేసి కొలాప్సబుల్ అంటారు, స్లైడింగ్ అంటారు, ప్లీటెడ్ సిస్టమ్ అంటారు.
ఓకే.
ఇది థర్టీ టూ ఎంఎం ఉంటుంది, దీనికంటే తక్కువ కూడా ఉంటుంది. మన దగ్గర ఇది ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, thirty two MM.
Thirty two mm.
అవును, ఇది వచ్చేసి బ్లాక్ మెష్ ఉంటుంది కంప్లీట్గా, ఫుల్ డిజైనర్ ఉంటుంది మంచిగా.
ఓకే. ఓకే.
ఇందులో కలర్స్ ఒక ట్వంటీ కలర్స్ దాకా అవైలబుల్ ఉంటాయి, తర్వాత చూపిస్తా అది కూడా.
దీంట్లో ఓకే.
ఇది ఎంత కావాలంటే అంత ఉంటుంది. ప్లేస్ అనేది ఎక్కువ మూవింగ్ ఉండదు, చాలా దగ్గరలో ప్లేస్ అనేది ఇది యూజ్ అవుతుంది.
ఓకే.
కంప్లీట్ మస్కిటోస్ రావు లైనింగ్స్.
ఓకే. ఇది స్ట్రాంగ్‌గా ఉంటుందా?
ఇది స్ట్రాంగ్గానే ఉంటుంది.
దీనికి గ్యారంటీ లాగా ఏముంటుందా?
గ్యారంటీ వన్ ఇయర్ వారంటీ ఇస్తాం.
హ్మ్.
కస్టమర్ ఏమన్నా అయితే మేమే చూసుకుంటాం. వన్ ఇయర్ వరకు దీనికి ఏ డ్యామేజ్ అయినా మా బాధ్యత ఉంటుంది.
ఓకే. దీని కాస్ట్ ఎంతుంటుందండి?
ఇది వచ్చేసి three hundred rupees square feet ఉంటుంది. ఇది కూడా సిక్స్ టు సెవెన్ మధ్యలో డోర్కి వచ్చేస్తుంది. చిన్న డోర్కి అయితే చిన్న డోర్కి ఇస్తాం, విండోస్కి ఇస్తాం.
ఓకే.
ఇలా డిజైన్స్ కూడా ఉన్నాయి, అది కూడా ఒకసారి చూసుకో.
ఓకే. దీంట్లో డిజైన్స్ కూడా చూద్దాం. ఇది చాలా కంఫర్టబుల్‌గా, నీట్‌గా అవుట్‌లుక్ బావుంది.
ఇది బ్లూ క్లిప్ అంటారు.
ఓకే. కలర్‌ఫుల్‌గా చాలా చాలా బావుంది. ఇవి విండోస్‌కా?
ఇది విండోస్కి చేసాం.
ఓకే.
విండోస్కి కానీ డోర్స్కి కానీ
హ్మ్. విండోస్ కావాలంటే విండోస్‌కి.
విండోస్కి కూడా చేస్తాం.
అన్ని సైజెస్‌లో.
డోర్స్ అన్ని సైజెస్, ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇది ట్వంటీ కలర్స్ ఉంటాయి మ్యామ్, ట్వంటీ కలర్స్ దాకా ఉంటాయి.
ట్వంటీ కలర్స్ ఉంటాయి. మీరు కలర్ కాంబినేషన్ అనేది సెలెక్ట్ చేసుకుంటే మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలి, ఏ డిజైన్ కావాలి, మీరు లైట్ కలర్స్ ఇష్టపడతారు, ఓన్లీ బ్లాకే కావాలి, లేదంటే కొంచెం లైట్ షేడెడ్ ఫ్లవర్ కలర్స్ కావాలి, ఇలా ఉన్న ట్వంటీ కలర్స్లో మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్ మన దగ్గర ఉన్న వాల్కి మ్యాచింగ్ కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు. వీళ్ళే మీ దగ్గరకు వచ్చి మొత్తం అంతా కూడా మెజర్మెంట్ తీసుకొని మొత్తం నీట్గా రెడీ చేసి మొత్తం స్టిచ్ చేసి ఇస్తారు.
మొత్తం చేసేస్తాం మ్యామ్.
వాళ్ళే ఫిట్ చేసి ఇస్తారు.
మెజర్మెంట్కి ఒకసారి వస్తాం, మెజర్మెంట్కి ఫిట్టింగ్కి ఒకసారి, టూ టైమ్స్ వస్తాం అట్లా.
ఓకే. మనం అడ్రస్ చెప్పామనుకోండి, ఫస్ట్ వచ్చి అన్ని మెజర్మెంట్స్ తీసుకొని వెళ్తారు. తర్వాత కంప్లీట్గా రెడీ అయిపోయాక తీసుకొచ్చి ఫిట్టింగ్ చేసిస్తారు. ఇందాక రెహమత్ గారు చెప్పినట్టు ప్రతి దాంట్లోనూ కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. కంప్లీట్గా ఇది థర్టీ టూ ఎంఎం. మార్కెట్లో ఇంతకంటే కూడా ఇంకా తక్కువ క్వాలిటీ ఉందట. బట్ వీళ్ళు మాత్రం ఎన్ఆర్ఐ వాళ్ళు మాత్రం ఓన్లీ థర్టీ టూ ఎంఎం మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు. నెంబర్ వన్ క్వాలిటీని మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా బాగుంది కదా. మనం మార్కెట్లో కూడా కొంచెం డెలికేట్గా ఉన్నవి, కాస్త లైట్ వెయిట్లో ఉన్నవి కూడా చూస్తుంటాం. అక్కడ మనకి కాస్ట్ వేరియేషన్ అనేది తెలుస్తుంది. కానీ ఇక్కడ మాత్రం చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. చూస్తున్నాను కదా, చాలా బాగుంది ఇది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంది. ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్లో ఇస్తుంటారు.
అవును,
ఇంకేమున్నాయండి మీ దగ్గర మోడల్స్ చూపిస్తారా?
మోడల్స్ అంతే ఉన్నాయి మేడం. మోడల్స్ లేని కూడా చేస్తాం.
ఓకే. ఓకే.
అల్యూమినియం పార్టిషన్ కానీ, అల్యూమినియం స్లైడింగ్ కానీ, యూపీవీసీ కానీ, బ్లైండ్స్ కానీ రకరకాలు చేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
షాంపూల్స్ అన్నీ పెట్టలేం.
ఓకే.
ఎస్ఎస్ స్లైడింగ్ అనేది చాలా వెరైటీస్ ఉంటాయి మేడం.
హ్మ్. ఓకే. ఇప్పుడు రెహమత్ గారు చెప్పినట్టు అల్యూమినియం పార్టీషన్, అల్యూమినియం స్లైడింగ్. ఇప్పుడు ఎక్కువ అల్యూమినియం స్లైడింగ్స్ వాడుతున్నారు. ఓన్లీ ఆఫీసెస్లోనే కాదు, ఇంట్లో కూడా హాల్లో మనం ఏసీ ఫిట్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు అల్యూమినియంతో పార్టీషన్ చేస్తున్నారు. అల్యూమినియం స్లైడింగ్స్ పెట్టుకుంటున్నారు. చాలా చాలా డిజైన్స్. అలాగే రూమ్ పార్టీషన్, హాల్ని ఒక చిన్న రూమ్గా పార్టీషన్ చేసుకోవాలి.
ఇలాంటి ఐడియా మనకున్నా, లేదంటే టెర్రస్ మీద అల్యూమినియంతో పార్టీషన్ చేసుకోవాలనుకున్నా, ఇట్లాంటి వాటన్నిటికీ కూడా ఈ మధ్య ఎక్కువగా అల్యూమినియం వాడుతున్నారు. మీకు ఏ టైప్ ఆఫ్ the partition కావాలన్నా, ఇలా మెష్ డోర్స్ కావాలన్నా, మెయిన్ డోర్స్లో డిజైన్స్ కావాలన్నా అన్నీ కూడా ఎస్ఎస్ మోడల్స్లో కూడా అన్ని రకాల మోడల్స్ కూడా ఎన్ఆర్ఐలో చేస్తుంటారు. రహమత్ గారి నెంబర్ కింద కాంటాక్ట్ నెంబర్లో ఇచ్చాము. డిస్క్రిప్షన్లో కంప్లీట్ అడ్రస్ డీటెయిల్గా ఇచ్చాం. ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన మోడల్స్ ఏంటో చెప్తే, మీ అడ్రస్ చెప్తే నేరుగా మీ దగ్గరికే వచ్చి అన్ని రకాల మెజర్మెంట్స్ మీకు కావాల్సిన క్వాలిటీలో, మీకు కావాల్సిన మోడల్స్లో తయారు చేసిస్తారు. ఇదేంటండి, ఇది ఎలా ఉంది?
ఇది అదే sliding grey colour mesh,
okay. Okay, ఇందాక మనకి చూపించిన దాంట్లోనే ఇది గ్రే కలర్లో ఉంది.
grey, light grey
ఇందాక మనం ఫస్ట్ బ్లాక్ కలర్ చూసామండి. ఇప్పుడు చూపిస్తుంది కంప్లీట్గా గ్రే కలర్లో ఉంది. అంటే మనం లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టపడతాం, బ్లాక్ వద్దు అని అనుకున్నప్పుడు ఇట్లాంటివి కూడా ప్రిఫర్ చేయొచ్చు. పైగా మనకి ఇంకో విషయం కూడా చెప్పారు కదా, వన్ ఇయర్ వరకు వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది.
warranty ఉంది.
సో వన్ ఇయర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళే మళ్ళీ వచ్చి మన సైట్కి ఇంటికి వచ్చి విజిట్ చేసి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చేసిస్తారు. అంత స్ట్రాంగ్గా చేస్తారని తెలుస్తుంది. మార్కెట్లో చాలా మోడల్స్ ఉన్నా క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం మంచి క్వాలిటీలో కనుక వీటిని చేయించుకోవాలి అంటే ఖచ్చితంగా ఎన్ఆర్ఐ మస్కిటో వర్క్స్ని మనం విజిట్ చేయాల్సిందే. కాంటాక్ట్ నెంబర్ కింద ఇచ్చాము, ఒకసారి చూడండి. ఇందాక చాలా కలర్స్ అని చెప్పారు కదండి, దాంట్లో కలర్స్ చూపిస్తారు ఒకసారి.
అవును, ఇది వచ్చేసి మన bamboo blinds, bamboo designing,
Okay
bamboo ఉంటుంది మొత్తం.
ఓకే, గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్యాంబూ డిజైన్ చేశారండి. ఇక్కడ మనం షాప్ని విజిట్ చేస్తే ఇంకా ఇంకా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఇక్కడ మాత్రం కొన్ని కలర్స్ చూపిస్తున్నాం వీడియోలోకి.
ఇది వచ్చేసి Blue tulip అంటాం, blue and white combination ఉంటుంది, ఫ్లవర్స్ ఉంది.
White, okay okay, tulip flowers blue and white కాంబినేషన్లో ఉంది. చాలా బాగుంది అసలు, మంచి లుక్ ఉంది ఇది చూడడానికి కూడా నీట్గా డీసెంట్గా ఉంది.
ఇంకోటి వచ్చేసి త్రీ అంటాం.
ఓకే, ఇది త్రీ డి కలర్ కాంబినేషన్ లా ఉందండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, lavender with white flowers design. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. అయితే మనం వీడియో కోసం ఒక టూ త్రీ మోడల్స్ మాత్రమే చూపిస్తాం. ఆల్రెడీ బ్లాక్ కలర్ చూసాం, ash colour, bamboo green colour, అలాగే blue, sky blue with white combination, ఇంకా నెక్స్ట్ ఆల్ ఓవర్ కలర్స్ కూడా చూసాం. ఇలా twenty to twenty five colour combinations ఉన్నాయి. మీకు ఏ కలర్ కాంబినేషన్స్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు షాప్ని విజిట్ చేస్తే. షాప్కి వస్తే మీరు ఇంకా మోడల్స్ చూపిస్తారా?
షాప్కి వచ్చినా చూపిస్తాం, లేదంటే మేము తీ పోయిన దగ్గర ఫోన్స్లో క్యాట్లాగ్ ఉంటుంది మా దగ్గర, ఆ ఫోన్స్ ద్వారా కూడా వాళ్ళు సెలెక్షన్ చేసుకో చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అట్లా కూడా వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. ఇందాక రావాల్సిన అవసరం కూడా లేదు, మేమే మెజర్మెంట్కి వెళ్తాం కాబట్టి ఆడనే చెప్పేసి.
ఓకే. ఇక్కడికి రాకుండా మీరు ఫోను చేస్తే మీరెళ్తారక్కడికి.
ఓకే, వాళ్ళు కస్టమర్స్ వచ్చి షాప్ చూడాలనుకుంటే ఆల్వేస్ ఉంటుంది. షాప్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి.
ఓకే.
ఉంటాయి.
చాలా మోడల్స్ చూపిస్తారు. రెహమత్ గారు చెప్పినట్టు మీరు దేనికి చేయించుకోవాలనుకుంటున్నారు, మెయిన్ డోర్‌కి, విండోస్‌కి, అలానే పార్టీషన్స్‌కి, ఎక్కడైతే మనం డిజైన్ చేయించాలనుకుంటున్నాం, అలా మస్కిటో మెషెస్ ఎక్కడ పెట్టించుకోవాలనుకుంటున్నాం, ఇవన్నీ గనక మనం ముందు డిసైడ్ చేసుకుంటే కంప్లీట్‌గా మనకు కలా కావాల్సిన కలర్ కాంబినేషన్స్‌ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్ దాకా రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్క ఫోన్ కాల్‌తో వాళ్ళే మీ దగ్గరికొస్తారు. మీ ఇంట్లో మెజర్‌మెంట్స్ తీసుకుంటారు. దానికి తగ్గ కలర్ కాంబినేషన్స్ ఫోన్స్‌లో చూపిస్తారు. మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్‌లో మీకు కావాల్సిన మోడల్స్‌లో అందమైనటువంటి మెష్ డోర్స్ కానీ, పార్టీషన్స్ కానీ, డిజైన్స్ కానీ, మెయిన్ డోర్స్ కానీ చేసిస్తారు. ఇంకేం చూపిస్తున్నారు సార్? ఇది మెష్‌కి పెట్టే నెట్.
ఇది డోర్స్కి పెట్టేది స్టీల్ మెష్ ఉంటుంది కంప్లీట్గా.
ఓకే.
చెక్స్ లెవెల్ చూడండి,
ఓకే. గుచ్చుకుంది. ఓకే.
చెక్స్ లెవెల్ కూడా చాలా బాగుంటాయి, దగ్గరగా ఉంటాయి, చిన్న మస్కిటో కూడా రాకుండా ఉంటుంది. ఇది జస్ట్ స్మాల్ మస్కిటోస్ కూడా రానికి వీలు లేదు అన్నట్టు చాలా పాసిబుల్ ఉంటుంది ఇది బాగా.
ఓకే. ఇదైతే ని చూడండి. ఇదైతే నిజంగానే చాలా చాలా స్ట్రాంగ్ ఉందండి. నేను కూడా చాలా చోట్ల ఈ నెట్ చూసాను. చాలా లైట్ వెయిట్ గాను, చూస్తేనే కొంచెం డెలికేట్ గాను కనిపిస్తది. ఇది మాత్రం చాలా చాలా షార్ప్‌గా ఉంది. నేను ప్రాక్టికల్‌గా చూస్తున్నాను కదా! చాలా స్ట్రాంగ్ ఉంది. షార్ప్ ఉంది, స్ట్రాంగ్ ఉంది.
దీని దీని.
చూడటానికి కూడా అసలు ఒక్కటి కూడా ఏ మస్కిటో రాకుండా, డస్ట్ కూడా పెద్దగా లోపలికి రాకుండా చాలా నీట్‌గా ఉంది. స్ట్రాంగ్ వాడుతున్నారు. మంచి బ్రాండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారనమాట. అలాంటివి మన కంప్లీట్ డోర్‌కి ఆ మెష్ డోర్ కింద పెట్టి డిజైన్ చేసిస్తారు. కంప్లీట్‌గా ఫిక్స్ చేసిస్తారు మీకు కావాల్సిన సైజెస్‌లో. వెంటనే కాల్ చేయండి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి. మీకు కావాల్సిన మోడల్స్‌లో mosquito mesh doors, partitions, designs తయారు చేయించుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి APChannel. నేను మీ విష్ణుప్రియ.